నా సైడ్ సార్, సైడ్.
స్లోగా వచ్చాను వచ్చాను సార్, వచ్చాను స్లోగా.
స్వామివారి దర్శనం చేసుకున్నాం. మా హీరో pawan kalyan గారి సినిమా ఈ నెల 24వ తారీఖు hari hara veera mallu release ఉంది. దానికోసం నేను స్వామివారిని దర్శనం చేసుకుందామని వచ్చాను. అంతా మంచి జరగాలి, అది పెద్ద హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామివారిని దర్శనం చేసుకున్నా. అట్లానే సెప్టెంబర్ 25వ తారీఖు మా ఓజీ సినిమా కూడా రిలీజ్ ఉంది. అది కూడా పెద్ద హిట్ అవ్వాలని స్వామివారిని దర్శనం చేసుకుంటా వచ్చాను. మంచిగా దర్శనం. అందరికీ నమస్కారం.